మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలంలోని చౌదరిగూడ గ్రామంలో చౌదరిగూడ కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షుడు కట్టా ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మాజీ సర్పంచ్ బైరు రమాదేవి రాములు గౌడ్ చౌదరిగూడలో గత 20 సంవత్సరాలుగా వారి కుటుంబం సర్పంచ్ హోదాలో ఉండి ఎన్నో అవినీతి అక్రమాలు చేశారని, రాములు గౌడ్ భూ కబ్జాలు చేయటమే కాకుండా అప్పటి బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ నాయకులపై, కార్యకర్తలపై దౌర్జన్యాలకు పాల్పడినటువంటి వ్యక్తిని చేరికల కమిటీలో ఉన్న కాంగ్రెస్ సభ్యులను సంప్రదించకుండా కాంగ్రెస్ పార్టీలోకి ఎలా తీసుకుంటారని ఆయన అన్నారు. గ్రామంలో ఉన్న సమస్యల గురించి గ్రామంలో ఉన్న కాంగ్రెస్ నాయకులకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టి ముందుగా గ్రామంలో ఉన్న నాయకులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలని వారన్నారు. ఇకనైనా చేరికల కమిటీ మరియు తోటకూర వజ్రేష్ యాదవ్ మరొక్కసారి ఇలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో భోజిరెడ్డి, బండ్లగూడ నాగేష్, నరసింహారావు, వినోద్, శ్రీనివాస్, నక్కా నరసింహ, దామోదర్ రెడ్డి, ఈశ్వర్, సిద్ధగోని నరసింహగౌడ్, సందీప్ రెడ్డి, మంచాల ధనరాజ్, క్రాంతి మరియు నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కార్యకర్తలు అంతా కష్టపడి చలో ఎండనక వాననక తిరిగి ఈరోజు సాయశక్తుల ఇంటింటికి తిరిగి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేయమని మేము ప్రాధేయపడి మేము చేసిన కష్టాన్ని ఫలితంగా ఈరోజు ప్రభుత్వం వచ్చింది. మేము ఆ సంతోషంలో మేము సరే మా ప్రభుత్వం వచ్చిందని మేము పనులు చేసుకుని మేము గ్రామ ప్రజలకు వాళ్ళకి ఏ విధంగా సహాయ సహకారాలు అందించి వాళ్ళకి పనులు చేద్దామని మా ఒక ముఖ్య ఉద్దేశం. ఈ ప్రభుత్వం రాగానే ఆపోజిట్ చేసిన వ్యక్తులందరూ మేము జైన్ అవుతాం, జైన్ అవుతాం, ఇదే ఇక ప్రభుత్వం వచ్చిన సందుకు ఇదే ఇక ఆవిడ. అంటే మేము కష్టపడడం, ఆ బాధలు ఎంత 30 ఏళ్ళు అనుభవించి 30 ఏళ్ళు కాంగ్రెస్లో ఉండి ప్రతి సైనికులుగా పనిచేసి అందరం సమన్వయంతో పనిచేసి ఈరోజు ప్రభుత్వం మా వంతు కృషి చేసి మేము చేసినాము. కానీ సడన్గా నిన్న జరిగిన సంఘటన ఏంటంటే, ఇంతకుముందు సరే జైన్ అవుతామని చెప్పి ఒక సమన్వయ కమిటీ వేశారు. ఆ కమిటీ కూడా మమ్మల్ని సంప్రదించినాక విలేజ్లో మీటింగ్ పెట్టి కూర్చుండబెట్టి సమన్వయపరిచి చేసుకుంటే మాకు కూడా ఇంత బాధ అనేది ఉండకపోతుండే. ఎందుకంటే మమ్మల్ని ఫస్టే ఈ పెద్ద లీడర్లు ఆ పెద్ద మనుషులంతా ఏ వద్దు, అతను మనకు ఆపోజిట్ చేసిండు, మనకు వ్యతిరేకంగా చేసిండు, ఎమ్మెల్యే ఎలక్షన్ వ్యతిరేకంగా చేసిండు, అతను చేసుకునే సమస్య లేదా అని చెప్పిండు. ఆ మాటనే మేము కూడా అతని మాట ధిక్కారం కాకుండా మేము కూడా శిరసా వహించి మేము వద్దనే ఊరుకున్నాం. మేము ఇప్పుడు పెద్ద మనుషులు వద్దన్నప్పుడు మాకెందుకు, మాకేం సంబంధం లేదని, మాకేమో ఇది కాదు కదా అని మేము సపడా ఊరుకున్నాం. అలాంటప్పుడు వద్దన్నప్పుడు సడన్గా మాకు ఇంటిమేషన్ లేకుండా పోయి డైరెక్ట్ పోయి ఆడ పోయి సీఎం దగ్గర జాయిన్ చేయడం అంటే మాకు చాలా బాధ కనిపిస్తుంది. ఎందుకంటే మేము ఈ రోజు కష్టపడి ఇంతవరకు సీఎం దగ్గర కలవలే, సీఎం దగ్గర కలవలేకపోయినా మేము పార్టీ కార్యకర్తలు ఈ రోజు కష్టపడి నువ్వు తీసుకుపోయి కలిపినావంటే సమన్వయపరచు, మీటింగ్లో పెట్టు, కమిటీ ఉంది, కూర్చునే పెట్టి మాట్లాడి వీళ్ళు వస్తుంటే చర్చించి వీళ్ళ అభిప్రాయాలు తీసుకొని మేము వద్దంటలేం కదా, మీరు వద్దంటేనే మేము వద్దంటున్నాం, మీకు ఇష్టం లేదని మేము ఇష్టం లేదంటున్నాం, మాకేమో వ్యతిరేకంగా శత్రువు లేదు, మీరు వద్దంటారు కాబట్టి మీ మాట మేము ధిక్కరించలేక మేము ముందుకు వెళ్ళలే. ఇప్పుడు ఆ రోజు శత్రుత్వం అయిపోయినట్టుగా ఇప్పుడు మేము వద్దన్నప్పుడు వాళ్ళు చేంజ్ అయినప్పుడు మాకు శత్రుత్వం ఉన్నట్టే కదా, పెట్టినట్టుగా శత్రుత్వం. అరే వీళ్ళు వద్దంటే వీళ్ళు వద్దన్నారు అడ్డుకున్నారు, మేము ఏం జాయిన్ అయినాం. ఇక మా కాలకు ఎట్లా పని చేస్తాం? ఇప్పుడు విలేజ్లో చెప్పు, సమన్వయంతో ఎట్లా పని చేస్తాం మేము? శత్రువం పెరిగినట్టే. ఆ ఉద్దేశంతో మాకు బాధ అనిపించి మేము ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి మా బాధను కక్కుంటున్నాం. కానీ ఎవరి మీద కోపంతో కాదు, ద్వేషంతో కాదు. మాకు ఇట్లా అన్యాయం అనిపించింది, మాకు బాధ అనిపించింది. సమన్వయం చేసి కాంగ్రెస్లో అంతా ఏకతాటి మీద కూర్చుని పెట్టి విలేజ్లో చేర్చుకుంటే మాకు కూడా సంతోషం. మేము కూడా వస్తుండే, మా సమస్యలు మేము కూడా వస్తుండే సీఎం క్యాంప్ ఆఫీస్ కూడా కలిసి మేము కూడా వచ్చి కలిపి ఉంటే మేము కూడా మాకు కూడా సంతోషం, మీ ఆధ్వర్యంలో కలిసినట్టు. ఈ రోజు మమ్మల్ని ఆడ శత్రువు విభేదించి మమ్మల్ని బాగా శత్రుత్వం అయిపోయినట్టే ఇప్పుడు. కాబట్టి దీన్ని ఆలోచించి పునః ఆలోచించి సమన్వయపరిచి దానికి తగ్గ మీరు ఏం తీసుకుంటారో మీకు పెద్దల ఐకమత్యకి మేము వదిలేస్తున్నామని చెప్తున్నాం.
చెప్పండి, ఏం కాదు, పర్లేదు.
అయితే ఈరోజు చౌదరిగూడ గ్రామ పంచాయతీలో ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, మేము గత 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో సేవ చేస్తూ మాకు శక్తి మించిన ఎక్కువ టైం కాంగ్రెస్ పార్టీకే కేటాయించి ఎన్ని ఒడిదొడుకులను ఎదుర్కొని అయినా సరే పార్టీలో మాకు ఎలాంటి ప్రలోభాలు పెట్టినా పార్టీ మారకుండా 10 సంవత్సరాలు ఎంతో కష్టపడి మేము పార్టీలోనే ఉండి పార్టీకి న్యాయం చేసినాం. అలాంటిది ఈరోజు మాకు తెలియకుండా ఎవరెవరైతే మాకు అగెనెస్ట్గా మాకు పార్టీలో వేరే టీఆర్ఎస్ పార్టీలో ఉండి వేరే పార్టీలో ఉండి మాకు పోటీగా ఉండి మాపై కక్షపూరితమైన కేసులు పెట్టించి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేసిన వారిని పార్టీలోకి చేర్చుకోవడం వల్లే మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. గత అసెంబ్లీ ఎలక్షన్లలో బీఆర్ఎస్కు, కాంగ్రెస్కు, బీజేపీకు మొత్తం 6,000 ఓట్లు పోలైతే బీఆర్ఎస్కు వచ్చినాయి 2,500 ఓట్లు. అలాగే టీఆర్ఎస్ మన కాంగ్రెస్కు వచ్చినాయి 2,300, అలాగే బీజేపీకి వచ్చినాయి 600 చిల్లర ఓట్లు. ఈ రోజు అతను రాములు గౌడ్ జాయిన్ అయ్యి పార్టీలో మేము మొత్తం ఏదో 4,000 ఓట్లు తీసుకొని వచ్చి మా అధిష్టానంతో పొద్దున మేము కూడా మాట్లాడితే ఇప్పుడు మనకి ప్రతి ఒక్కరి ఓటు మనకు అవసరం ఉన్నది కాబట్టి అతన్ని చేర్చుకోవడం జరుగుతుంది. మీరు కూడా దానికి పార్టీకి ఎలాంటి ఆ పార్టీ ఆదేశాల మేరకు ఎలాంటి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడొద్దు. మేము అధిష్టానం ఏ విధంగా చెప్తే ఆ విధంగా నడుచుకోవాలని చెప్పిర్రు. మేము కూడా అధిష్టానం మేరకు అధిష్టానం ఏ విధంగా మాకు ఆదేశిస్తే అదే విధంగా మేము ఉంటాం. ఈ రోజు జాయిన్ అయిన వ్యక్తులు పార్టీ ఆ అధిష్టానానికి వ్యతిరేకంగా కానీ పార్టీకి వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. అలాగే మమ్మల్ని గ్రామ స్థాయిలో మా గ్రామ శాఖ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఏది ఉన్నా మేము అతని కనుసంధంలో చేసినాం. ఇప్పుడు కొత్తగా జాయిన్ అయిన వారు మా ఇష్టం వచ్చిన విధంగా మేము చేస్తామంటే అది నడవదు. దాన్ని ఏమైనా మాకు కానీ పార్టీకి కానీ వ్యతిరేకంగా చేస్తే వారిపై కఠిన చర్యలు ఉంటాయి. సరే, ఇక ఈ రోజు జాయిన్ అయ్యిరా, మళ్ళీ మేము దాన్ని ఏ విధంగా ఖండించాలో మళ్ళీ ఇప్పుడు అధిష్టానం మమ్మల్ని రమ్మన్నారు. అక్కడ వెళ్ళి మేము సంప్రదింపులు జరిపి ఏ విధంగా వాళ్ళని తీసుకోవాలన్నా వద్దా అనేది ఆలోచన చేస్తాం.
ఈరోజు కార్యకర్తల ముఖ్య సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క అభినందనలు మరియు పత్రిక విలేకరుల సోదరులందరికీ నా యొక్క నమస్కారము. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మొత్తం అంటే నాశనం చేద్దామని పార్టీని నడిపిస్తున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే తోటకూర వజ్రేష్ యాదవ్ ఇన్ఛార్జి ఉన్నాడు ఇక్కడ. ఇన్ఛార్జి తెలియకుండా ఏ పని కూడా కావద్దని మేము అనుకున్నాం. ఆయన కనుసన్నతో నడుస్తుంది ఇప్పటిదాకా పార్టీ. ఆయన తీసుకుపోయి ఆయన నిన్న పోయి దగ్గర ఉండి కల్పిస్తుంటే మేము ఏం చేయగలుగుతాం? ఒక జిల్లా ఇన్ఛార్జి నియోజకవర్గం ఇన్ఛార్జి తీసుకుపోయి కల్పించిండు. కార్యకర్తలను కూడా సంప్రదించలే. కనీసం సమన్వయ కమిటీ వేసి వాళ్ళు. సమన్వయ కమిటీలో కూడా మా చౌదరిగూడ గ్రామ పంచాయతీలో వచ్చి మరి కూర్చొని మాట్లాడలే ఎవరు కూడా. కనీసం మాకు వీళ్ళు ఉన్నారు అందరూ ఎంతమంది కష్టపడ్డారు కదా పార్టీలో. కష్టపడ్డారు మన అసెంబ్లీ ఎలక్షన్లో అందరూ కష్టపడ్డ పిల్లలు అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని ఎవరినైనా కనీసం సంప్రదించలే. మరి తీసుకోవాలన్నా వద్దా ఏంది అని కూడా అంటే వీళ్ళతో మాతో అవసరం లేనట్టే లెక్క కదా వాళ్ళకి. కాబట్టి మేము ఎక్కువ పార్టీ అంటే రాని వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి డైరెక్ట్ తెలిసినాము రమ్మంటారు కాబట్టి మనం ఏం చేయలేము. వచ్చినా కూడా ఆయన పని ఆయన చేసుకోమని ఈ ఏది అక్రమాలకు అన్యాయానికి ఉంటే మాత్రం మేమైతే ఎట్టి పరిస్థితుల్లో ఖండిస్తాం. ఇప్పటిదాకా అన్ని దోచుకున్న అన్ని అయిపోయినాయి చేసిండు. ఇప్పుడు కూడా అదే పని చేస్తే మనం వస్తుంటే మాత్రం మేమైతే ఒప్పుకునేది ఉండదు. 20 ఏళ్ళ నుంచి చేసిండు కదా, ఇప్పుడు ఆ 20 ఏళ్ళని కప్పిపుచ్చుకోవడానికి వస్తుంది వీళ్ళంత పార్టీలో. 2 నెలలు కాలే పార్టీ వచ్చి 2 నెలలకే ఇప్పుడు టకటక అందరు ఉరికొస్తున్నారంటే ఇవన్నీ తప్పులు చేసినది కదా రావడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఎందుకు గెలిపించారు? టీఆర్ఎస్ వాళ్ళు తప్పులు చేసారు కాబట్టి కాంగ్రెస్ గెలిపించారు పబ్లిక్. మనం కూడా మా దాంట్లోకి వచ్చి కూడా అదే పని చేస్తుంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం? ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకునేది ఉన్నది, దాన్ని ఖండిస్తున్నాం. ఇంకా కూడా మేము ఇప్పుడు మేము అందరం మాట్లాడుకున్నాక ఏదైనా ఉంటే సమస్య చెప్తాం.
ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, నిన్న జరిగిన చౌదరిగూడ మాజీ సర్పంచ్ అయిన బైరు రాముల్ గౌడ్, బైరు రమాదేవి చేరికపై ఒక స్పష్టత ఇవ్వడానికి అని చెప్పి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. బైరు రాముల్ గౌడ్ చరిత్ర తీసుకుంటే దాదాపు ఒక 18 సంవత్సరాలు నుంచి 20 సంవత్సరాల వరకు సర్పంచ్గా ఆయన్నే ఉన్నాడు. ఆయన ఉన్న ఈ 20 సంవత్సరాల రాజకీయంలో కొంతకాలం టీడీపీ పార్టీలో ఉన్నాడు, కొంతకాలం టీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు. అంటే అధికారం ఎక్కడ ఉంటే అక్కడ ఆ పార్టీలో జాయిన్ అయ్యి అధికారం కొమ్ము కాస్తూ భూ కబ్జాలు, రోడ్డు కబ్జాలు, ప్లస్ పార్కులు, ఈ చౌదరిగూడ ఉన్న అదే ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. అతిపెద్ద ఈ చౌదరిగూడ మండలంలోనే పెద్ద గ్రామ పంచాయతీ. అటువంటి గ్రామ పంచాయతీ సర్పంచ్ అయ్యి దుర్యోగం చేసిండు. దీన్ని కాంగ్రెస్ నాయకులు అడ్డుపడుతున్నారని చెప్పి కాంగ్రెస్ నాయకులపై కూడా బాగా ఇబ్బందులు గురి చేసిండు. దాదాపు నకిలీ పత్రాలు సృష్టించి కూడా పార్క్ స్థలాలు అమ్మిండు. ఈ విధంగా తీసుకుంటే 2008 బహుశా 863, 864లో మన గెస్ట్ హౌస్ అక్రమంగా కట్టించుకొని పార్క్ స్థలాన్ని గెస్ట్ హౌస్గా మార్చుకుండు. దానిపైన మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మా పెద్దలు, మా గ్రామశాఖ అధ్యక్షుడు కటాంజనేయ కానీ, అమరన్న కానీ, నర్సింగన్న, బోయన్న, పెద్ద నాయకులు నాగేష్ అన్న, వీళ్ళందరూ కలిసి ఏకదాటిగా వీటిపై అక్రమాలపై కంప్లైంట్ ఇవ్వగా ఆ రోజు B1/2525 B1 2008 కలెక్టర్కి ఫిర్యాదు చేయంగా కలెక్టరే స్వయంగా దీనిపైన విచారణ జరిపి అతని పదవిలో 2008లో అతని పదవి నుంచి తొలగించి మళ్ళీ అతనికి సహకరించిన బిల్ కలెక్టర్ను కూడా విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇతడు అక్రమాలు పడ్డదాన్ని స్పష్టంగా ఇక్కడ మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా తీసుకుంటే 2011 జూన్ 7వ తారీఖు ఇతను ప్రతీది అక్రమాలు చేస్తున్నారని చెప్పి మా కాంగ్రెస్ నాయకులు అందరూ ఎండగడుతున్నారని చెప్పి మా సీనియర్ కాంగ్రెస్ నాయకుడైన పాలగుల అమరేందర్ రెడ్డి పైన జూన్ 7వ తారీఖు 2011న హత్యాయత్నం జరిగింది. హత్యాయత్న ప్రయత్నంలో బాగా గాయాలై అతను బయటపడ్డాడు. అంటే అతను ఎండగట్టుకుంటూ వస్తున్నామని చెప్పి మా పైన దాడులకు కూడా హత్య చేయడం కూడా వెనుకాడలేదు. అలా అది అయిపోయిన తర్వాత కొద్ది రోజుల్నే అతని సహచరుడైన కృష్ణ అనే వ్యక్తి బయట తిరుగుతూ మా కాంగ్రెస్ నాయకులు మీరు ఏం చేయలేదని చెప్పి మమ్మల్ని రెచ్చగొట్టు మాటలు మాట్లాడితే ఇక్కడ మా నాయకుడు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు నర్సింగన్న, శ్రీమంత్ రెడ్డి అన్న వాళ్ళు తిట్టగానే వాళ్ళు మందలించడం జరిగింది. మందలించేంత మాత్రానే వాళ్ళ పైన అత్యాయత్నం కేసు పెట్టి 14 రోజులు జైల్లో కూడా వేయించాడు. అంటే మేము కాంగ్రెస్ పార్టీలో ఎండగడుతున్నామనే కదా ఈరోజు జైల్లో కూడా వేయించాడు. ఇలా జైల్లో వేయించడమే కాకుండా మొన్నటికి మొన్న 2014లో ఏదైతే తొలిసారి చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలోనే తొలిసారి ఒక దళిత మహిళకు కాంగ్రెస్ మన సర్పంచ్ టికెట్ వచ్చింది. వచ్చినప్పుడు ఆమె పదవి కాలము 2014 నుంచి 2018 వరకు నక్క వరలక్ష్మి పదవి కాలం ఉండంగానే చాకచక్యంగా నువ్వు ఆమెను 6 నెలల కింద నువ్వు నీ సొంత లాభం కోసమై అధికారం అండ చూసుకొని, నీకు పోలీసులు అండ చూసుకొని దళిత మహిళను తీసుకొని ఆమె పైన తప్పుడు ఆరోపణలు చేస్తావు, ఆమెతో తప్పుడు సంతకాలు చేయించుకొని 3 నెలల ముందే ఆమె పదవిని తొలగించి కక్కుర్తి బుద్ధితోన వాళ్ళ తమ్ముడు బైరు లక్ష్మణ్ గౌడిని ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్ ఎక్కించుకోండు. అంటే ఇక్కడ పార్టీలు చూస్తలేడు, అతను వ్యక్తిగత స్వార్థం కోసమే రాజకీయాలు చేస్తుండు. మొన్నటికి మొన్న అసెంబ్లీ ఎన్నికలైనప్పుడు కూడా మచ్చాని వెంకటేష్, A2 Vinod, తర్వాత ధనరాజ్, లక్ష్మణ్ల పేరు మీద కేసులు పెట్టించిండు. ఇలా నిరంతరం కేసులు పెడుతూ పెడుతూ పెట్టించుకుంటూనే వస్తుండు. ఇలా కాంగ్రెస్ పార్టీ అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన వ్యక్తిని ఈ రోజు మా అధిష్టానం మేరకు మేము విన్నవించాం. ఇతను రావడం వల్ల మనకు నష్టం తప్ప ఇంకోటి లేదని చెప్పి చెప్పాం. సరే, పెద్దలు తీసుకురంటే దానికి కొంచెం అర్థం ఉంటుందని చెప్పి మేము కూడా అర్థం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ లోకల్ మేము మండల స్థాయికి కూడా చెప్పాము, జిల్లా స్థాయికి కూడా చెప్పాము. చెప్పినాక కూడా మాకు ఎవరికి ఇంటిమేషన్ లేకుండా చేర్చుకోవడం మాకు కొంచెం బాధాకర విషయం. ఇంకొకటి, ఇన్ని చేసిన ఇతని పైన తెలంగాణ 2014 తెలంగాణ ఎప్పుడైతే వచ్చిందో తొలి పీడీ యాక్ట్ కేసు నమోదైంది ల్యాండ్ గ్రాబర్ అంటే ఇతని పేరు మీద అయింది. దానికి ప్రత్యేకంగా కూడా మీకు లైవ్ చూపించమన్నా కూడా నేను చూపిస్తాను.
200 ఎకరాల ల్యాండ్కి లేనటువంటి 6 ఎకరాలకి ఎందుకు 900
నాగోల్కు సంబంధించిన ల్యాండ్ 6 ఎకరాల గురించి ఇష్యూ గురించి మొదలు పెడితే అతి కీలక పాత్ర పోషించిన బైరు రాములు గౌడ్
ఎకరాలకు ఏదైతే 9 ఎకరాలకు కూడా అదే వర్తిస్తుంది కదా. మీకు కావాల్సింది ఏం చేస్తున్నారు?
ఇతను ఇదే స్టేట్మెంట్లో ఏం చెప్పిండంటే, ఇతను అప్పటికి టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు. అదే టీఆర్ఎస్ పార్టీ నుండి కేటీఆర్ కేసీఆర్నే తిట్టిండు. ఎందుకు? ఈయనకు సొంత ప్రయోజనాల కోసం కేటీఆర్ కేటీఆర్నే తిడితే రాత్రి రాత్రికి వచ్చి అరెస్ట్ చేసారు. రేపు పొద్దుగాల ఇదే పార్టీలో రేపు పొద్దుగాల మా సీఎం రేవంత్ రెడ్డి తిట్టడానికి గ్యారంటీ ఏముంది? మా తోటకూర వజ్రేష్ యాదవ్ గారిని మళ్ళీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు కానీ హరివర్ధన్ రెడ్డి గారిని తిట్టడానికి గ్యారంటీ ఏముంది? ఈరోజు చేర్చుకోవడం తప్పనట్లేదు, కానీ మాకు ఇంటిమేషన్, మా పెద్దలకు ఇంటిమేషన్ లేకుండా చేర్చుకోవడం, సమన్వయం చేయకపోవడం ఇది చాలా కింది స్థాయిలో చాలా ఇబ్బందులకు గురవుతుంది.
చేరికల కమిటీ మాకు ఫోన్ చేసి కూడా చెప్పినాం, అయ్యా మా ఉన్న పరిస్థితి ఇది, మా టార్గెట్ అతను 20 ఏళ్ళ పాలన చేస్తుండు. 20 ఏళ్ళ పాలనలో మా గ్రామ పంచాయతీ దుష్టస్థితి పట్టించిండు, పార్కు లేవు, రోడ్లు కబ్జాలు పెట్టిండు, ఇవన్నీ పెట్టిండు. మేము ఆయన మీదనే టార్గెట్, నువ్వు ఆయననే తెచ్చి మమ్మల్ని తెచ్చినాక ఇప్పుడు మేము కంప్లైంట్లు పెడుతుంటే మన దాంట్లో మనమే కంప్లైంట్లు పెడుతున్నామని మీరు అడుగుతున్నారు. మరి మేము కంప్లైంట్లు ఏడబెట్టాలి? అతను చేసిన అరాచకాలు మేము ఏడదీయాలి? ఇప్పుడు మేము అతను చేసిన అరాచకాలు మేము ఏడదీయాలి? ఎవరిని అడగాలి? ఒక్క పార్కు లేవన్నా పాత లేఅవుట్లు ఉంటే అన్ని కొత్త లేఅవుట్లు మార్చిండు. ఇంట్లో మనుషులను పిలిపించుకొని ఇంట్లో లేఅవుట్లు గీపించి పార్కుల రోడ్లని కబ్జా చేసి, రోడ్లు లేకుండా రోడ్లు ఉన్నది ప్లాట్ చేసి, ఆ పార్కులు ఉన్నాయి కూడా ప్లాట్ చేసి ఓనర్లను పట్టుకొని రిజిస్ట్రేషన్ చేసి ఓయి కాలనీలా, యాదాద్రి కాలనీలా, ప్రతి కాలనీలా ఇదే సమస్య. ఏ ఒక్క దగ్గర పార్కు లేవు. మీద కంపెనీ దాంట్లో ప్రతి దగ్గర. మరి మేము ఎవరిని ఎదిరించాలి? మరి మాకు రైట్స్ ఏమున్నాయి? మేము ఇన్ని రోజులు కష్టపడి పోరాడిన మా పోరాటం ఏంది? మేము ఏం అడగాలి? ఎవరిని అడగాలి?
సీఎం గారికి మనకు తెలుసా? అతనికి ఏం తెలియదు కదా. మరి లోకల్ లీడర్లు చెప్పాలి కదా. మరి లోకల్ లీడర్లు తీసుకొచ్చి చేసినాక మేము ఇప్పుడు ఓటు హక్కు ఏమని అడగాలి? ఒక దొంగని చేసుకున్నాం మీరు ఓటే అని అడగాల? ఒక ల్యాండ్ మాఫియాని చేసుకున్నాం మీకు ఓటే అని అడగాల? మాకు ఓటే అని అడగాల? ఏమని అడగాలి? దయచేసి సమన్వయ కమిటీ ప్లస్ మా చర్చల కమిటీ మమ్మల్ని అర్థం చేసుకొని అతను ఏముంది, అతని కథ ఏంది అని గుంపులో పోయిన దాన్ని ఆడ పోయి వేసుకుంటే కాదు. ఈరోజు చదరగూడ కాంగ్రెస్ పార్టీ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కొంతమంది బైరు రాములు గౌడు, కొంత ఎంపీటీసీ వీళ్ళని చేర్చుకున్నందుకు దాన్ని ఖండిస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకు వాళ్ళను ఖండిస్తున్నామయ్యా అంటే మా చదువుడ గ్రామంలో అరాచకాలు, ల్యాండ్ మాఫియా, భూ కబ్జాలకు పాల్పడుతుండని అతన్ని వ్యతిరేకిస్తూ, ప్లస్ ఆయన అరాచకాలను అణచివేతానికే మేము 10-20 ఏళ్ళ సంది కాంగ్రెస్ పార్టీలో ఉండి ఏకతాటిగా అక్రమాలకు ప్లస్ కేసులకు అన్ని భరించుకుంటూ ఎండనక వాననక చేసుకుంటూ వస్తే మా టార్గెటే అతన్ని మాకు తెలియకుండా సమన్వయ కమిటీ ఇన్ఛార్జ్ అయిన వజ్రేష్ అన్న వీళ్ళందరూ చేర్చుకున్నారు. దాన్ని ఖండిస్తూ, వాళ్ళు చేర్చుకున్న దానికి ఖండిస్తూ, ఇంకా దాన్ని మాకు ఎందుకు చేర్చుకురు, దాని గురించి ఏందన్నది మాకు ఖచ్చితంగా చెప్పే వరకు ఈ పోరాటం ఆగదు. ప్లస్ దాన్ని మేము ఖండిస్తున్నాం. ఇవాళ గ్రామ శాఖ స్థాయిలో ఉంది, రేపు మండల స్థాయిలో ఉంటుంది, ఇంకా తీవ్రంగా ఉంటుంది. అతన్ని ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకున్నా కూడా దాన్ని ఖండిస్తున్నాం. పెద్ద ఎత్తున భారీ ఎత్తున ర్యాలీలు ఉంటాయి. సీఎం లెవెల్లో కూడా సీఎం దగ్గర పోయి కూడా కూర్చొని చెప్తాం.
చేరికల కమిటీ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదా?
చేరికలకు ఏమి చేయలేదు మాకు, ఏం సమన్వయం చేయలేదు, మమ్మల్ని ఏం కూడా సమన్వయం చేయలేదు.
సమన్వయం చేయాలి, విలేజ్ సమన్వయం
అంటే మీరే వద్దు అన్నారు, మీ దృష్టికి వస్తే వద్దన్నారని
వాళ్ళ దృష్టికి వస్తే వాళ్ళే వద్దన్నారు.
మీ దృష్టి.
మా దృష్టికి వద్దంటే ఇప్పుడు అతనే ఈ భూ కబ్జాలకు, రోడ్లకు, అన్నిటికీ అక్రమాలకు. ఇంకొకటి మా చదువుడ గ్రామ పంచాయతీ రికార్డుల కూడా ప్లస్ సెక్రటరీ సంతకం కూడా ఫోర్జరీ ఉంది. అలాంటి మాఫియాను కూడా తీసుకొస్తే మేము ఎంత మటుకు కరెక్ట్ చేస్తాం? మేము ఇప్పుడు ల్యాండ్ మాఫియా ఇన్ని అక్రమాలు చేసిన అతన్ని తీసుకొస్తే రేపు మేము విలేజ్లలో పోయి ఓటాకు ఎట్లా అని అడుగుతాం? మళ్ళీ అదే కాకుండా మా కాంగ్రెస్ పార్టీ అమరేందర్ రెడ్డిని కూడా హత్యా ప్రయత్నం చేసిండు. మొన్న మా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టించిండు. ఇవన్నీ మన రేవంత్ రెడ్డి గారు ఇగో దిష్టి బొమ్మ కూడా జరగబెట్టినారు. ఎవరు? బైరు రమాదేవి శవయాత్ర చేసి దాన్ని మేము అడ్డుకున్నాం. ఆ దాంట్లో కూడా మా కేసులు పెట్టిండు. ఇలాంటివన్నీ మేము చేర్చుకుంటే మాకు సిగ్గుచేటు అని అనిపిస్తుంది.
చేరికల కమిటీకి కానీ అధిష్టానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
మేము ఒకటే చెప్తున్నాం, అతన్ని ఇన్ని కేసులు అన్ని భరించుకుంటూ వచ్చినాం. మా టార్గెటే అతను. మా గ్రామ పంచాయతీది ఇబ్బంది పెట్టిండు, ప్లస్ మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టి అతనితో మాకు ఏమి ఉపయోగం లేదు. అతను చేర్చుకోవద్దని మా సమన్వయ కమిటీని డిమాండ్ చేస్తున్నాం.